తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, నిన్న వినుకొండకు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడ పరామర్శల తర్వాత చేసినటువంటి కామెంట్స్, పరామర్శల సందర్భంగా సరే మనిషి చచ్చిపోయి ఉన్నాడు, వాళ్ళని ఓదార్చడం కన్నా తన ప్రభుత్వ హయాంలో ఇచ్చినటువంటి పథకాలు వాటి గురించి ప్రచారం చేసుకున్న తీరు, ఆ తర్వాత మీడియా ముందుకు వచ్చి రాష్ట్రపతి పాలన ఏది నెల రోజులకే రాష్ట్రపతి పాలన విధించాలి, నేను ఢిల్లీ పోయి ధర్నా చేస్తాను, ప్రధానమంత్రి అపాయింట్మెంట్ కావాలి, రాష్ట్రపతి అపాయింట్మెంట్ కావాలనే అంశాలు ప్రస్తావించడం అనేది ఒక విధంగా జుగుప్స కలిగిస్తుందాం కొంతమందికి. ఈ రకంగా ఇద్దరు వ్యక్తుల మధ్య పాత కక్షలతో ఒక సంఘటన జరిగితే దాన్ని ప్రభుత్వానికి పుయ్యాలనేటటువంటి తీరు ఈరోజు నిజంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. సరే, కొన్ని వరద ప్రాంతాలు అంటే ముంపు ప్రాంతాలు అంటే వాటి కోసం ఏమైనా జగన్మోహన్ రెడ్డి యలహంక ప్యాలెస్ నుంచి బయటకు వస్తాడు అనుకుంటే రివర్స్లో తమ పార్టీ కార్యకర్తను చంపేశారని, అది కూడా ఇద్దరు రౌడీ షీటర్లు అంటున్నారు. మరి ఎంతవరకు నిజమో మనకు తెలియదు, కానీ వాళ్ళిద్దరూ కొంచెం ఆ రకమైన ప్రవృత్తి కలిగిన వాళ్ళే అంటున్నారు. దాన్ని మావాడు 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 అంటూ చెప్పుకుంటున్న తీరు నిజంగా చాలామందికి జుగుప్స కలిగిస్తోంది. మీరేమంటారు?
అంటే కిషోర్ గారు, రాజకీయ విశ్లేషకులుగా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని ఎప్పటికప్పుడు ఎత్తి చూపిస్తూ గత కొన్ని సంవత్సరాలుగా మేము ఎత్తి చూపిస్తున్నాం. కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అయినా కాస్త మాకేమైనా రెస్ట్ దొరుకుద్దేమో అంటే దొరకనివ్వట్లేదు. ఎందుకంటే ఇప్పుడు అధికారం పోయింది, అధికారంలో ఉన్నప్పుడు తప్పులు జరగడం అనేటువంటిది సహజం. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంకా అనేకమైనటువంటి తప్పులు జరిగినాయి. కానీ అధికారం పోయిన తర్వాత అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటువంటి అవకాశం మాలాంటి వాళ్ళకి ఇవ్వరు అని మేము అనుకున్నా కానీ మేము తప్పు అని పదే పదే ఆయన ప్రూవ్ చేస్తున్నారు. జరిగినటువంటి సంఘటన సరే, వాళ్ళు ఎవరు రౌడీ షీటర్లా ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ అయినా చాలా దారుణంగా జ చాలా అతి కిరాతకంగా చంపడం జరిగింది. అది అందరం ఖండించాం. కాస్త మనసున్న వాళ్ళు, సభ్య సమాజంలో ఉండే అందరం కూడా దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కానీ వెంటనే దానికి రాజకీయ రంగు పులిమేసి, అది ఒకప్పుడు వాళ్ళిద్దరూ స్నేహితులు, మీ పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళు, వాళ్ళకు వచ్చినటువంటి వ్యక్తిగత ప కక్షల మూలాన పగల మూలాన వాళ్ళు వాళ్ళు చంపుకుంటే, ఆ చంపినటువంటి వాడు కొద్ది కాలం క్రితం తెలుగుదేశంలో జాయిన్ అయ్యాడు కాబట్టి ఇది తెలుగుదేశం చేయించినటువంటి హత్య అని చెప్పేసి మాట్లాడటం అనేటువంటిది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి అజ్ఞానాన్ని మరొకసారి బయట బయట పెట్టుకోవటం.
అవును.
తర్వాత విషాదకరమైనటువంటి విషయం ఏంటంటే, అది ఎందుకో తెలియదు కానీ మొట్టమొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వం లేకపోతే ఆయన పార్టీనే శవరాజకీయాలు అనేటువంటివి వీళ్ళకి ఆనవాయితీగా మారింది.
ఇప్పుడు తండ్రి గారు పోయినప్పుడే ఏ కొడుకైనా ఏం చేస్తారు? శోక సముద్రంలో మునిగిపోతారు. కానీ వెంటనే నాకేదో అవకాశం అందొచ్చింది కాబట్టి నన్ను సీఎంని చేయండి అని చెప్పేసి సంతకాలు సేకరించినప్పుడు మనం చూసాం. ఆ రోజునే కొంచెం మొరాలిటీస్ ఉన్నటువంటి అందరూ కూడా ఏంటిది అనేటువంటి ఫీలింగ్ వచ్చింది ఆ రోజున. అది అయిపోయిన వెంటనే వాళ్ళతో విభేదించి వచ్చిన తర్వాత మా నాన్నగారి మూలాన కొంతమంది కొన్ని వందల మంది గుండెకి చనిపోయారు. ఆయన చని చనిపోవడం మూలాన వాళ్ళని పరామర్శిస్తానని బయలుదేరారు. అది సుదీర్ఘంగా కొన్ని సంవత్సరాల పాటు జరిగింది ఆ ఓదార్పు యాత్ర. ఆ తర్వాత ఎక్కడ ఇప్పుడు బాబాయ్ గారు హత్య, వివేకానంద రెడ్డి గారు, దాన్ని ఎంతగా ఇది చేసి రాజకీయ లబ్ధి పొందారో మనం చూసాం. నిజంగా రావాలంటే ఎప్పుడు రావాలండి జగన్మోహన్ రెడ్డి గారు? కార్యకర్తలు ఎవరైతే ఐదు సంవత్సరాలు తెలుగుదేశం వాళ్ళు అణిచివేతకు గురయ్యారో రిజల్ట్స్ రా వచ్చిన దగ్గర నుంచి దాడులు చేయటం మొదలుపెట్టిన మాట వాస్తవం కొన్ని చోట్ల వైసీపీ శ్రేణుల మీద. వెంటనే అప్పుడు కదా నువ్వు బయటికి రావాల్సింది, నువ్వు ఓదార్చాల్సింది ఎవరిని? ఆ దెబ్బలు తిన్న వాళ్ళని వెంటనే వెళ్ళి నువ్వు ఓదార్చాలి నిజంగా చేయాలి అంటే నాయకుడివి. కానీ మొట్టమొదటిసారి అధికారం కోల్పోయిన తర్వాత ఎవరిని పరామర్శించడానికి వెళ్ళాడు ఈయన? నెల్లూరు జైల్లో ఈవీ ఈవీఎం పగలగొట్టి నెల్లూరు జైల్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని బలకరించడానికి వెళ్ళాడు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఇక్కడ ఇంకొక విచిత్రమైన అంశం మనం మాట్లాడుకోవాలి దీని గురించి. రామకృష్ణారెడ్డి అసలు నాకేం సంబంధం లేదు, నేను అసలు ఈవీఎంఏ బదులు కొట్టలే, అదంతా మార్ఫింగ్ వీడియో అంటే ఏనొచ్చి అక్కడ పరిస్థితులు బాగాలేదు, రిగ్గింగ్ చేసుకుంటున్నారు, మావాడికే పరిస్థితులు బాగుంటే ఎందుకు ఈవీఎం బదులు కొడతాడు, ఆడ వేరే వాళ్ళు వచ్చి దొంగ ఓట్లు వేసుకుంటున్నారు కాబట్టి వచ్చి రిగ్గింగ్ బాగా ఈవీఎం బాగా కొట్టాడని చెప్పేసి తిరిగి ఇరికించే ప్రయత్నం చేశాడు, కన్ఫర్మ్ చేసి వచ్చాడు.
అదే మా కన్ఫర్మ్ చేసి వచ్చాడు అక్కడతో. అప్పుడు దాకా టెక్నికల్ పాయింట్స్ మీద, ఎందుకంటే వీడియో ఎవిడెన్స్ అనేది దాన్ని మార్ఫింగ్ అంటానికి ఒక అవకాశం ఉంది, అది లేకుండా ఈయన వెళ్ళి నిర్ధారించి వచ్చాడు మావాడే చేసింది అని చెప్పేసాను.
అవును,
లోపల ఆయన పాపం తప్పేంటి అసలు, మావాడు గెలిచే పరిస్థితి ఉంటే అట్లా ఎందుకు చేస్తాడు, లేదనే కదా పగలగొట్టాడు.
చేస్తే తప్పేంటి అని మళ్ళీ ఎంత చేస్తా ఓడిపోయే పరిస్థితి ఉంది కాబట్టి చేశాడు, పగలగొట్టాడు అన్నారు.
ఎవరైనా విఘ్నత కలిగిన రాజకీయ నాయకుడు అలాంటి మాటలు మాట్లాడతాడండి?
అవును.
తర్వాత సేమ్ ఇప్పుడు నేనన్న మాటే అక్కడ విలేకరులు ప్రశ్న అడగబోయారు, ఏమండి నెల రోజుల నుంచి దాడులు జరుగుతున్నాయి కదా, ఆ కా సాధారణ కార్యకర్త దగ్గరికి వెళ్లకుండా రాజ్యాంగాన్ని ఉల్లంఘించినటువంటి ఈయన దగ్గరికి ఎందుకు వచ్చారు అనగానే పేపర్లు ఏవో చూపించి పారిపోయారు అక్కడి నుంచి. అలాగే ఇందాక మీరు కరెక్ట్గా చెప్పారు, ఒకళ్ళని పరామర్శించడానికి మీరు వెళ్ళారు, ఆ కుటుంబం శోక సముద్రంలో ఉంది, ఆ కొడుకు చనిపోయినటువంటి వాళ్ళకి ఓదార్చండి, అంతేగాని చంద్రబాబు నాయుడు గారు ఇస్తానన్నటువంటి పథకాలన్నీ వాళ్ళకి ఎకరు పెట్టి ఒకళ్ళు ఉంటే ఒకళ్ళకి, ఇద్దరు ఉంటే ఇద్దరికి, ముగ్గురు ఉంటే ముగ్గురు అని చెప్పేసి నెల రోజులకే.
ఏ నెల రోజులకే, అదే నెల రోజులకే.
మనమేమో ఇన్నాళ్ళైనా కానీ జాబ్ క్యాలెండర్ కానీ ఇలాంటివి కొన్ని వందల హామీలు గాలికి వదిలేసాం అధికారంలో ఉన్నప్పుడు.
అవును.
చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ రాగానే నెల రోజుల్లోనే మొత్తం పూర్తి చేసేయాలి. అది కూడా సమయం సందర్భం. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పలు విమర్శలు ఏమొచ్చాయంటే, సోగ ఏడ్చి అదే ఏదన్నా పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఎవరన్నా చనిపోయి ఉంటే నవ్వుతాడేంటి ఈయన, హాస్పిటల్లో ఉన్న వాళ్ళని చూసినా వీళ్ళని చూసినా అనేటువంటి పలు సందర్భాల్లో మనం చూసాం. అలాగే ఇక్కడికి వెళ్ళిన సందర్భంలో ఆ కుటుంబం చాలా బాధలో ఉంటుంది. ఇప్పుడు ఎవరు ఎలాంటి వాళ్ళైనా కానీ తల్లిదండ్రులకి బిడ్డపోయాడంటే బాధే కదా. వాళ్ళని ఓదార్చే పద్ధతి వేరుగా ఉంటుంది, పథకాల గురించి వివరించడం. అక్కడి నుంచి బయటికి రాగానే జగన్మోహన్ రెడ్డి గారి మొహంలో కానివ్వండి, ఆయన బాడీ లాంగ్వేజ్లో కానివ్వండి, ఓటమిని ఇప్పటికీ కూడా ఆయన డైజెస్ట్ చేసుకోలేదు అనేటువంటిది నరనరాలు ఆయన దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అది కనపడుతోంది ఆయన బాడీ లాంగ్వేజ్లో. దానికి అనుగుణంగానే ఫ్రస్ట్రేషన్లో అసలు వెళ్ళిపోతాను ఢిల్లీలో అప ప్రధానమంత్రికి అప అపాయింట్మెంట్ అడుగుతాను, అమిత్ షా గారి అపాయింట్మెంట్ అడుగుతాను, ధర్నా చేస్తాను.
ఇప్పుడు ప్రధానమంత్రి అమిత్ షా వీళ్ళంతా ఎవరండి? వాళ్ళ కూటమిలోనే వాళ్ళ కూటమిలోనే భాగం కదా ఇదంతా, వాళ్ళ ప్రభుత్వమే కదా.
ఆ కామన్ సెన్స్ ఇక్కడ ఉన్నది ఎన్డీఏ గవర్నమెంటే, అక్కడ ఉన్నది ఎన్డీఏ గవర్నమెంటే.
అవును
అక్కడికి వెళ్ళి మీ ప్రభుత్వాన్ని రద్దు చేయండి, ఒక హత్య ఏదో జరిగింది కాబట్టి అని చెప్పేసి అడగటం అంటేనే నాకు తెలిసి ఇంకా బుద్ధున్నోళ్ళు ఎవరు కూడా పార్టీలో ఆయనతో పాటు ఉండరండి. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో ఉన్నా కానీ తలగొట్టుకుంటూ ఉండుంటారు, ఎక్కడ దొరికాడా మాకు ఈ నాయకుడు, ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, ఎక్కడే మాట్లాడతాడో తెలియదు అనేటువంటి భావన వాళ్ళలో కూడా ఉండి ఉంటుంది.
అవును.
నిన్న కూడా ఆయన ఏదో మాట్లాడుతుంటే ఒక విలేకరు ఏదో ఆయనకి గుర్తొచ్చింది అడగబోయాడు. ఆపవయ్యా, నువ్వేమన్నా ఆంధ్రజ్యోతి విలేకరు అయినంత మాత్రాన్ని అడగటే నా ఫ్లో పోతుంది. ఫ్లో పోయేది ఏంటండి, పోయింది.
పోయింది కదా,
తర్వాత మళ్ళీ పక్కన ఏంటి ఎక్కడున్నాను ఏం మాట్లాడుతున్నాను అని అడుగుతున్నాడు.
పోయి దాంతో ఇక ప్రెస్ మీట్ ఆపేసి వెళ్ళిపోయినట్టున్నారు.
అక్కడితోటి అయిపోయింది. అయిపోయి అటు తిరిగాడు అంబటి రాంబాబు.
అదే దాని మీద కూడా చాలా విమర్శలు వచ్చాయి.
అవును, అంబటి రాంబాబుని రెండు
ఇప్పుడు ఏదో ముక్కును ముక్కును పెట్టుకుని వాళ్ళు ఏదో వచ్చింది పరీక్షలో పిల్లాడు ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ఒక ప్రశ్న ఏదో ముక్కును పెట్టుకుని వస్తాడు, మధ్యలో ఏదైనా డిస్టర్బెన్స్ అయితే ఆ ప్రశ్న ఆగిపోతుంది అన్నట్టు ఒక ప్రశ్న అడగగానే వెంటనే ప్రెస్ మీట్ ఆగిపోయింది.
చేసినట్టుగా అంటే ఇక్కడ అయిపోతుంది. ఆ అంబటి రాంబాబు గారు ఏదో ఏదో చెప్పబోతే ఆయన కూడా కసురుకొని వెళ్ళిపోయినట్టుగా కనపడుతుంది. నేను అనేది ఏంటంటే కిషోర్ గారు, రాజకీయ నాయకుడు అనేటువంటి వాడు ఎలా ఉండకూడదు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ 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 ప్రూవ్ చేస్తున్నారు. ఎందుకంటే నువ్వు చేసింది చెప్పడానికి విలేకరుల్ని ఫేస్ చేయలేనట్టు ఫేస్ చేయలేకపోతున్నావు అంటే నీ దగ్గర చెప్పడానికి ఏమీ లేదని. నిక్కచ్చిగా నువ్వు నిజాయితీపరుడు అయితే వాళ్ళు వంద ప్రశ్నలు కాదు నూట యాభై ప్రశ్నలు వేసినా కానీ ఆన్సర్ చేయండి. అదే లోకేష్ గారిని చూడండి, ఫస్ట్ సాక్షి వాళ్ళు వచ్చారా, ఎక్కడున్నాడు, ఏమన్నా అడగకపోతే కూడా ఇంకేమన్నా ఉన్నాయా అడుగు అని చెప్పి, ఇది కదా ఒక రాజకీయ నాయకుడి లక్షణం. అంతేగాని నేను చెప్పాల్సింది వస్తాను, నేను అక్కడ స్క్రిప్ట్ చదివేస్తాను, మీరు నన్నేం అడగటానికి లేదని చెప్పి పారిపోవటం అంటే ఏంటంటే ప్రజలు నవ్వుకుంటున్నారు, మీడియా నవ్వుకుంటుంది. దీని మూలాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు వచ్చినటువంటి లాభం కానీ నష్టం కానీ ఏం లేదు. పది మందిలో ఆయనే పలసనవుతున్నాడు తప్పితే ఈ ఆరు నెలలు, నేను గతంలో కూడా ఒకటి రెండు సార్లు చెప్పాను, ఆరు నెలల పాటు విఘ్నత కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అయితే బయట ఎక్కడికి రాకుండా నెలకో పదిహేను రోజులకో ఒకసారి సమీక్షా సమావేశాలు ముఖ్యమైనటువంటి నాయకులందరినీ బ్యాచ్లు బ్యాచ్లుగా పిలిపించుకొని అసలు ఎక్కడ తప్పు చేశాం మన
ఎస్, ఇక్కడ ఇంకొక ప్రశ్న ఏమొస్తుందంటే అండి, ఇప్పుడు మీరు ఢిల్లీ పోయి ధర్నా చేస్తానంటున్నారు, మరి మీ పార్టీ నేతలందరూ ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు మొత్తం వస్తారు కదా, మరి అలాగే అనంతబాబును కూడా తీసుకెళ్తారా మీ ధర్నాకనే ప్రశ్న వస్తుంది. తీసుకెళ్తారంటారా? అంటే తన దగ్గర ఉన్నటువంటి దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసి జైలు పాలైనటువంటి అనంతబాబును కూడా తీసుకెళ్తారా?
తీసుకెళ్ళాలిగా మరి, ఖచ్చితంగా ఇచ్చినటువంటి వ్యక్తిని. అయితే ఇంకొక బ్యూటిఫుల్ విషయం ఉంది కిషోర్ గారు ఇక్కడ. నేను ఒక రాజకీయ విశ్లేషకుడిగా నా అంచనా చెప్తున్నాను. ఢిల్లీ వెళ్ళటం, ఈయన ధర్నా చేయటం అనేటువంటిది జరగటానికి కేవలం ఇరవై శాతం మాత్రమే ఛాన్స్ ఉంది ఆయన అన్నప్పటికీ.
ఎందుకని?
ఎందుకంటే ఈయనతో పాటు వచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారు అక్కడ? ఈయన ఏమంటున్నాడు, నా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు
గెలిచిన ఈయనతో పాటు గెలిచిన పది మంది రారా?
ఆల్రెడీ పక్క చూపు చూసుకొని అందరూ ఖర్చీఫ్లు వేసుకుంటున్నారు కదా.
ఓకే.
సో ఎంపీలు గంపగుత్తుగా రాజ్యసభ మెంబర్లు అందరూ ఎలా వెళ్ళాలనేటువంటిది వాళ్ళు వాళ్ళ దారి వాళ్ళు వెతుక్కుంటున్నారు. ఉన్నటువంటి నలుగురు గెలిచిన ఎంపీలు వాళ్ళ దారి వాళ్ళు వెతుక్కుంటున్నారు. నేను వెళ్ళి అమిత్ షాకి వ్యతిరేక, ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా, ఆ గవర్నమెంట్కి వ్యతిరేకంగా నేను ఢిల్లీలో ధర్నా చేస్తానంటే నీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలే ఎంతమంది వస్తారు అనేటువంటిది ఇక్కడ ప్రశ్నార్థకం. నిన్న కూడా మీరు ఒక ముఖ్యమైన పాయింట్ గమనించారో లేదో, లోపల కుటుంబాన్ని పరామర్శించి బయటకు వచ్చేటప్పుడు ఇంకా బయటికి కూడా రాకుండా ఇంట్లో మాత్రమే ఒకే ఒక్క ఛానల్కి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చాడు. గమనించారా? ఇండియా టుడే నేషనల్ ఛానల్కి మాత్రమే లోపలికి ఎంట్రీ, మిగతా వాళ్ళందరూ బయటకు వచ్చినాక మాట్లాడాడు. అంటే దీన్ని నేషనల్ లెవెల్లో ఆయన ప్రొజెక్ట్ చేయాలని చెప్పేసి నేషనల్ ఛానల్ వాళ్ళని మాత్రమే లోపలికి పిలిచి వాళ్ళతో ఇంటర్వ్యూ ఇచ్చి తర్వాత బయటకు వచ్చి మాట్లాడాడు.
ఓకే, కాసేపు మనం ఈ యాంగిల్లో కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు జరిగింది ఏమిటి? రక్తపాతం, దారుణ మారణకాండం కాదు కదా. ఒక వ్యక్తి మరో వ్యక్తిని, ఒక రౌడీ షీటర్ గంజాయి మూతలు దాంట్లోనూ ఇది ఎస్ ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోలేదా? తెలుసు కూడా వదిలేసిందా? అరెస్ట్ ఏం చేయలేదా? లేదు కదా, వెంటనే అరెస్ట్ చేశారు కదా.
అప్పుడు కదా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అనేది.
దీనివల్ల ఏమన్నా కల్లోలాలు జరిగాయా?
అరెస్ట్ చేయటమే కాదు, దేని ప్రేరేపితంగా జరిగింది, అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం పూసగుచ్చినట్టుగా చెప్తున్నారు కదా పోలీసు వాళ్ళు,
చంపినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసి ఆ క్షణమే అరెస్ట్ చేసి లోపల పెట్టిన తర్వాత ఇది నేషనల్ వైడ్ ఇష్యూ ఎలా అవుతుంది?
పెట్టారు కదా వాళ్ళ. అంటే దాన్ని చెయ్యాలనేటువంటిది ఆయన ఇంటెన్షన్ అండి. నేను అనేది అదేనండి. ఇప్పుడు why not one seventy five అన్నటువంటి దగ్గర నుంచి కేవలం పదకొండు వచ్చేటప్పటికి ఏంటంటే ఆయన ఫ్రస్ట్రేషన్ని తట్టుకోలేకపోతున్నారు. ఎక్కడ ఏది దొరికినా ఇరగదీసుకొని పడదాము అనేటువంటి దాంతో మీరు నెల్లూరు నెల్లూరు జైలు ముందు మాట్లాడిన దానికి ఇక్కడ మాట్లాడిన దానికి తేడా ఏమన్నా ఉందా పెద్దగా? కంటెంట్ అంతా అదే కదా. కాకపోతే ఇప్పుడు పథకాల గురించి కూడా మాట్లాడారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నాయకులే ఈయన కనుక ఇట్లా ఇంకొక రెండు మూడు ప్రెస్ మీట్లు పెడితే ఏంటంటే, ఎందుకురా నాయన ఈయన నమ్ముకుంటే మునిగింది చాలు, ఇలాగే ఇంకో మూడు నాలుగు సార్లు మాట్లాడితే ప్రజలకు పూర్తిగా దూరం అవుతాం అనేటువంటి దీంతో ఉన్నవాళ్ళు కూడా జారిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మ పరిశీలన చేసుకొని, ఇందాక నేను అంటున్నట్టుగా పదిహేను రోజులకు ఒక బ్యాచ్ని పిలిపించుకోండి. మీ శ్రేయోభిలాషులు నిక్కచ్చిగా తప్పుల్ని ఎత్తి చూపించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇవాళ వాళ్ళ అవసరం మీకుంది. మీ పొగిడేటువంటి మీ పక్కన భజన చేసే అంబటి రాంబాబు, లేకపోతే పేర్ని నాను, లేకపోతే మిగతా వాళ్ళు, వీళ్ళు కాదు, ఈ బ్యాచ్ కాదు, వాళ్ళు ఫ్యాక్ట్స్ ఎప్పుడూ మీ దగ్గరికి రానివ్వరు, మిమ్మల్ని ఇంకా భ్రమల్లోనే పెడతారు. నిజాలు నిక్కచ్చిగా చెప్పేటువంటి నాయకులు ఎవరన్నా మీ దాంట్లో ఉంటే వాళ్ళతో చర్చలు చేయండి. పార్టీని రాజకీయంలో పూర్తిగా అయిపోయిందని ఎప్పుడు అనుకోరు. ఇరవై మూడు సీట్లకే పరిమితమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన వయసు రీత్యా <clears throat> మళ్ళీ ఇంత బలంగా నూట అరవై నాలుగు సీట్లతో వస్తారని ఎవరైనా ఊహించారా? ఆయన కూడా ఊహించలే. కాబట్టి రాజకీయంలో మీరు చేసినటువంటి తప్పుని సరిదిద్దుకొని ప్రజలతో ఉంటే ప్రతిసారి మీకు ఛాన్స్ ఉంటుంది. కాకపోతే గతంలో చేసిన తప్పుల నుంచి పాఠాలు నేర్చుకోవాలి కానీ మళ్ళీ మళ్ళీ అవే తప్పులు చేస్తామంటే ప్రజలు క్షమించరు, ఇక రాజకీయ భవిష్యత్తు ఉండదు.